అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఆ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకైతే విడుదల చేసేయడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మనకు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తుంది, అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఏం చేస్తే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవచ్చు, అలాగే ఏపీలో ఉన్న రైతులకు మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది, ఆ డబ్బులు ఎలా పొందాలి, ఇక తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్తో పాటు రైతు భరోసా కూడా తెలంగాణ ప్రభుత్వం అందిస్తుంది, మరి ఈ డబ్బులు ఎలా పొందాలనే విషయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క వీడియోని అయితే మీరు అంటే రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు వేగంగా తెలుస్తుంది. కాబట్టి ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా, పీఎం కిసాన్ ద్వారా మనం లబ్ధి పొందొచ్చా పొందలేమా అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్కి ముందుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా ఎలా చేసుకోవాలి, ఇక పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా అర్హ అర్హతలు ఏంటి, మనకు కుటుంబంలో ఒకరికే ఇస్తారా మరి ఇద్దరికి లేదా ముగ్గురికైనా ఇస్తారా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా నేనైతే తెలియజేయడానికి వచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం, ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున పంతొమ్మిది విడతల కింద రెండు తెలుగు రాష్ట్రాలను కోటి మందికి పైగా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా జమ చేశారనమాట. మరి ఈ విధంగా జమ చేసి రైతులకు మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే రైతులందరూ కూడా మనకు ఎదురు చూస్తున్నట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికిప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికప్పుడు మనకు రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇప్పుడు ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు అనేవి వస్తాయనే విషయాన్ని కూడా వెల్లడించింది. ముఖ్యంగా మనకు పీఎం కిసాన్కి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలనేది చూస్తే, పీఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే అర్హతలు కనుక చూస్తే చిన్న సన్నకారు రైతులైతే అయి ఉండాలి. ఐదు ఎకరాల్లో భూమి కలిగి ఉన్న రైతులే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అర్హులు. ఇక కుటుంబంలో ఎంతమందికి భూమి ఉన్నా కూడా కేవలం ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబంలో ఒకరు మాత్రమే ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకుంటేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీరు సిఎస్సి సెంటర్కి కానీ లేకపోతే మీ సేవా సెంటర్కి కానీ వెళ్ళాలి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడైతే ఇలా దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఇక్కడ అర్హుల జాబితాలో చోటు అనేది కల్పిస్తుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఇస్తుంది. మరి పీఎం కిసాన్ లిస్ట్లో కనుక ఒక్కసారి మీ పేరు కనుక వచ్చిందంటే, మీకు అర్హత ఉండి కనుక మీ పేరు వస్తే మరి మీరు ఆ లిస్టు ప్రకారం మీరు ఏం చేయాలంటే పీఎం కిసాన్ పథకానికి మీరు వెంటనే కూడా లిస్ట్లో ఉన్నటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ నేను గత వీడియోలో చెప్పినట్లు రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, లేదా మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళైనా కూడా చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈకేవైసీ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇంట్లో కూర్చొని మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు అందులో ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో అంటే ఈకేవైసీకి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిపోతుంది. ఈకేవైసీ కాని వారికి ఒకవేళ ఈకేవైసీ అయింటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది ఈకేవైసీ అయిపోయిన వారికైతే. కాబట్టి మీరు ఇట్లా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్, మ్యాండేటరీ ఈకేవైసీ అనేది. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో మీరు గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీని ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే మీరు మీ సేవా సెంటర్కి కానీ లేకపోతే సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళొచ్చు.
అక్కడికి వెళ్ళి మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో వెళ్తే అక్కడ వాళ్ళు వేలిముద్ర అనేది వేయించుకొని మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈకేవైసీ మీరు ఎలా చేసుకున్నా కూడా మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావు. ఇది ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎంత ఇంపార్టెంట్. మరి ఇప్పటికే ఈకేవైసీ చేసుకున్న రైతులకు గతంలో మీరు డబ్బులు పడుండవు. పదిహేడో విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పంతొమ్మిదో విడత కానీ డబ్బులు వచ్చిండవు అనమాట. మరి మీరు రాకుండా డబ్బులు రాలేదు కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకుంటేనే, అంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకుంటేనే, అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది కూడా తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. మరి దాంతోపాటుగా నేను గత వీడియోలో అన్నింటిలో కూడా వీటి గురించి చెప్తూనే ఉన్నాను. చాలామంది రైతులు ఇప్పటికే కంప్లీట్ చేసుకున్నారు. మరి రైతులు ఇవి కంప్లీట్ చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. మరి ఇప్పుడు తాజాగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ బోగస్ రైతులు, అంటే ఎవరైతే అర్హత లేదో ఆ రైతులందరినీ కూడా తీసివేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. ఫార్మర్ ఐడి కార్డు, అంటే ఆధార్ కార్డు మాదిరి మనకి ఎట్లా ఆధార్ కార్డు ఉందో అట్లా ఇక్కడ రైతులకు కూడా మనకు ఆధార్ కార్డు అనేది ఇస్తూ ఉన్నారు. భూధార్ కార్డు అంటే పలానా రైతుకు ఇంత భూమి ఉంది, ఇన్ని లోన్లు ఉన్నాయి, ఇంత పథకాలు వస్తున్నాయి, ఇన్ని సబ్సిడీ ఎరువులు తీసుకున్నారు, ఇన్ని విత్తనాలు తీసుకుంటున్నారని చెప్పేసి ఆ కార్డులో అన్ని వివరాలు కూడా ఉంటాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి ఈ కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. మన ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. ఆ రైతు గుర్తింపు కార్డు అనేది మీకు క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే తెలంగాణలోని రైతులైతే ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళాలి. ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి ఈ విధంగా అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట, లేకపోతే వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇలా చేసుకోకపోతే కనుక మీకు వచ్చే అవకాశమే లేదు. తప్పకుండా మీరు ఏం చేయాలంటే ప్రతి రైతు కూడా పీఎం కిసాన్కు అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు, ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈ మూడు కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి చేసుకోండి. ఈ వీటితో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు జూన్ పన్నెండో తారీఖు నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆలోపు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే కనుక మళ్ళీ మీరు ఇరవై ఒకటో విడత వరకు కూడా ఆగాల్సి ఉంటుంది. ఒకవేళ అర్హుల జాబితాలో పేర్లు లేకపోయినా మీరు అప్లై చేసుకోలేకపోయినా కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇరవై విడత జాబితాలో పేరు వచ్చి డబ్బులు రావాలంటే రెండు వేల రూపాయలు ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికే అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని లిస్టు ప్రకారం మీరు కనుక ఫాలో అయినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి, మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను అందరికీ ఛానల్ కంటే ముందుగా అందిస్తూ ఉంటాను. ప్రతి సమాచారం మీకు తెలియాలంటే వెంటనే వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.